తిరుపతి లడ్డూపై అబద్ధపు ప్రచారం చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబును ఆ వెంకటేశ్వర స్వామి శిక్షించి మంచి బుద్ధి ప్రసాదించాలని నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పూజలు నిర్వహించడం జరిగిందని మాజీ మంత్రి, వైసీపీ జగ్గంపేట నియోజకవర్గ కోఆర్డినేటర్ తోట నరసింహం అన్నారు. గండేపల్లి మండలం తాళ్ళూరు జియన్న ఆలయంగా పిలువబడే వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆయన వైసీపీ శ్రేణులతో కలిసి పూజలు చేయించారు. ఈ సందర్భంగా నరసింహం మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా లడ్డూలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని సీఎం చంద్రబాబు, కూటమి నేతలు అబద్ధపు ప్రచారం చేస్తూ కోట్లాది మంది ప్రజల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరిస్తున్నారని అన్నారు. మాజీ సీఎం జగన్ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు తిరుపతి వెళ్లాలని అనుకుంటే ఆయనకు అడ్డంకులు సృష్టించారని అన్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తున్నామని, అధినేత పిలుపు మేరకు నియోజకవర్గ వ్యాప్తంగా పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ విధానాన్ని మార్చుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరొక చర్చనీయాంశంగా ఒక అంశం జరుగుతూ ఉంది. అది మరి ముఖ్యంగా కలియుగ వైకుంఠుడైనటువంటి వెంకటస్వామి వారి యొక్క లడ్డు మీద తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి మనసు కానీ ఆయన యొక్క వ్యక్తిత్వం కానీ శుద్ధి అవ్వాలని ఈరోజు మేము ప్రతి చోట కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుళ్ళల్లో పూజ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయాల్లో పూజలు చేయడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా. దానిలో భాగంగానే జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి మరి ఇక్కడ తాళ్ళూరులో ఉన్నటువంటి జైన్ మఠం యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో మరి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిపి ఈరోజు స్వామివారిని మేము ప్రార్థించడం జరిగింది. ఆయనకి మంచి మనసు కల్పించమని, ఇటువంటి తప్పుడు అబద్ధాలు ఆడకుండా ప్రజల్ని అయోమయ పెట్టే పరిస్థితి చేయకూడదని మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరడం జరుగుతూ ఉంది. ఎందువల్లంటే వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు ఈ దేశమే కాదు, రాష్ట్ర ప్రపంచం అంతా కూడా కోటాను కోట్ల మంది ఉంటారు. ఈ యొక్క ఏదైతే లడ్డు మీద ఆరోపణలు చేశారో ఆ లడ్డు యానిమల్ ఫ్యాట్తో చేసింది, తయారు చేశారు, కలిపారు ఆ నెయ్యిలోనని చాలా తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. అది ఈరోజు కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మరి ముఖ్యమంత్రి చేయడం జరిగింది. మరి వారు గ్రహించుకోవాలి. వారు వచ్చి దాదాపుగా 3-4 నెలలు అయింది. మరి అప్పటి నుంచి ఏం చేస్తున్నారు దీని మీద? వాళ్ళు ఉండగానే అధికారంలోకి వచ్చిన తర్వాతే దీని మీద ఎంక్వైరీలు చేయడం జరిగింది. ఎంక్వైరీ రిపోర్ట్ రావడం జరిగింది ఈ యొక్క మెటీరియల్ ఏదైతే ఉందో దాని మీద. కానీ అవన్నీ పరిశీలించకుండా దాని మీద వారు తగిన రీతిలో ఎంక్వైరీలు చేసి కానీ దానికి సంబంధించిన నిజ నిజాలు పరిశీలించకుండా ఒక వాళ్ళ పార్టీ సమావేశంలో ఆరోపణలు చేయడం జరిగింది వెంకటేశ్వర స్వామి మీద.
దాని గురించనే ఈరోజు మేము అందరూ కూడా మరి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి తిరుపతి వెళ్ళి ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం అనేక రకాలైన అడ్డంకులు కల్పించింది. వారిని రానియకుండా, తిరుపతి రాకుండా అటు భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, మరి జనసేన సంబంధించిన కూటమి పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఏదో రకమైనటువంటి తిరుపతి రాకుండా ఆయన మీద కవ్వింపు చర్యలు చేసి ఒక లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ తీసుకొచ్చే విధంగా వారు పన్నాగం పన్నట్టుగా తెలిసి ఈరోజు మనం చేసే కార్యక్రమాలు ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, రాష్ట్రంలో ఏ రకమైన అసాంఘిక సంఘటనలు జరగకూడదని మా మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని వాయిదా వేసుకున్నారు. అయినా సరే మరి వారు మనసుకి మంచి వారు కలగాలని చంద్రబాబు నాయుడు గారు యొక్క ఏదైతే తప్పుడు ఆరోపణలు చేశారో ఆరోపణలన్నీ కూడా సరిదిద్దుకుని, తప్పు అయిపోయింది, వెంకటేశ్వర స్వామి మీద నేను తప్పుడు ప్రచారం చేశాను, ఆయన లెంపలేసుకుంటే భగవంతుడు క్షమించాడు. వెంకటేశ్వర స్వామి అంటే చాలా పవర్ఫుల్ అయినటువంటి దేవుడు ఆయన. మరి ఆ రకంగా వారు ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. దానిలో భాగంగానే ఇక్కడ తాళ్ళూరులో మేము అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దీని మీద మరి ఈ యొక్క <clears throat> పూజలు చేయడం జరిగింది. మరి వారికి మంచి మనసు కలిగించాలని ఇటువంటి అబద్ధాలతో కూడినటువంటి రాజకీయాలు చేయడం సరైన విధానం కాదు. ఇది అంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ అన్నీ కూడా. మొన్న 100 రోజులు మా ప్రభుత్వం 100 రోజులు మంచి ప్రభుత్వం ఏదో చెప్పారు, మాది మంచి ప్రభుత్వం అనే విధంగా వారు ప్రజల్లోకి వెళ్ళాలి. వెళ్ళాలంటే మరి ప్రజలకు ఏం చేయలేదు 100 రోజుల్లో. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క తిరుపతి వెంకటేశ్వర స్వామి మీదే వారు ఒక రకంగా రాజకీయంగా ఉపయోగించుకున్నారు ఈ లడ్డు అంశాన్ని బయటికి తీసుకొచ్చి. కనుక వెంకటేశ్వర స్వామి గమనిస్తూ ఉంటాడు ఎవరు ఏం చెప్పారు, ఏం జరిగింది అన్నది. తప్పనిసరిగా వారు ఎవరైతే ఉన్నారో వారిని వెంకటేశ్వర స్వామి శిక్షించడం కూడా జరుగుతుంది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంపై అబద్ధపు ప్రచారం చేస్తున్న వారిని శిక్షించి మంచి బుద్ధి ప్రసాదించాలని జిల్లా వ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన వైసీపీ శ్రేణులు. సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని రాజకీయాల కోసం వాడుకోవడం సిగ్గుచేటన్న వైసీపీ నాయకులు. జిల్లాలో ఘనంగా భగత్ సింగ్ 117వ జయంతి వేడుకలు. 23 ఏళ్ల వయసుకి స్వాతంత్ర్యం కోసం ఉరికంబం ఎక్కి ప్రాణాలను వదిలిన నిస్వార్థ స్వాతంత్ర సమరయోధుడు అంటూ ఘన నివాళి. ఇంటి దొంగతనాలు, మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న 5 ముద్దాయిలను అరెస్ట్ చేసిన కాకినాడ జిల్లా పోలీసులు. సుమారు 24,99,000 విలువ గల చోరీ సొత్తు, 8,90,000 విలువ చేసే 20 మోటార్ సైకిల్స్ని రికవరీ చేసినట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.